ఒక అవగాహనకు వచ్చి ఎన్నికలకి వెళ్ళాం ఆ రోజు నేను చెప్పింది అభివృద్ధి సంక్షేమం సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తాం అని చెప్పి ఎన్నికలకు వెళ్ళాం అధ్యక్ష అదే మరి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చాం ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాం నాడు చెప్పాం నేడు చేస్తున్నాం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పి ఈరోజు మళ్ళీ ఒకసారి మీరు చూస్తే ఆటో డ్రైవర్ సేవలు ఈ కార్యక్రమంలో ఆ రోజు ఆలోచన చెప్పాం ఇటీవల కాలంలో స్త్రీశక్తి ఇచ్చినప్పుడు ఆటో డ్రైవర్స్ కూడా కొంత ఇబ్బంది కలిగిందని వారు ముందుకొచ్చే పరిస్థితికి వచ్చారు ఈ ప్రభుత్వం అందరి ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అందరి ప్రభుత్వం అన్ని ప్రాంతాలు అందరు ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నాం అందుకే అధ్యక్ష ఈరోజు రేపు నాలుగవ తారీఖు అక్టోబర్ మొదల తారీఖున పేదల సేవలో కార్యక్రమం ఉంది అక్టోబర్ సెకండ్ ఉంది కాబట్టి స్కీమ్ లాంచ్ని నాలుగు అక్టోబర్ నాలుగు గంటలకు చేస్తున్నామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా స్కీమ్ యొక్క డీటెయిల్స్ మీరు చూస్తే పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం ఎవరైతే ఆటో డ్రైవర్స్ మ్యాక్సీ క్యాబ్స్ మోటార్ క్యాబ్స్ డ్రైవర్స్ ఉంటారో వారందరికీ కార్యక్రమం వర్తింపజేస్తాం ఇంకొక పక్కన టోటల్గా మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అప్లికేషన్స్ పెట్టారు అందులో ఎలిజిబిలిటీ అనేది చూసిన తర్వాత రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఎలిజిబుల్ అయ్యారు అయితే ఈరోజు ఎవ్వరికి కూడా ఈ రాష్ట్రంలో జనైన్గా ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి ఎవ్వరూ నష్టపోకుండా నూటికి నూరు శాతం అందరికి ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మరొకసారి చెప్పిస్తాం ఇంకొక పక్కన ఎవరైనా సరే దీంట్లో లేకపోతే ఇమ్మీడియేట్గా గ్రివిన్సీల్కి ఇస్తాం మీరు చెప్పండి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది ఇంకో పక్కన దేశ